హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. గుంటూరు జిల్లా తాడేపల్లిలో, తాడేపల్లి మండలంలో ఇప్పటం గ్రామ పంచాయతీలో అరెకరం సేల్కి వచ్చిందండి. ఇదేనండి సైటు. మంచి ప్రైమరీ లొకేషన్ అండి. ఇది వచ్చి పొలం వచ్చేటప్పుడు పడమర ఫేసింగ్ అండి. ఈ దగ్గరలోనే టీడీపీ కార్యాలయం, డీజీపీ ఆఫీసు చాలా చాలా దగ్గరలో అండి. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అండి. హైవే వచ్చేటప్పుడు కూడా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వచ్చిద్దండి. వన్ అండ్ హాఫ్ కానీ రెండు కిలోమీటర్లు కానీ వచ్చిద్దండి, అంతకు మించి ఏం రాదు. చుట్టూ నియర్ బై కేఎల్యూ కాలేజీ, ఇది కనపడేది నేరే కేఎల్యూ కాలేజీ అండి. ఇది ఆ బిల్డింగ్లన్నీ కనపడేది. ఈ దగ్గరలోనే రైల్వే స్టేషన్ కూడా ఉందండి, కొలనుకొండ రైల్వే స్టేషను. ఇది వచ్చేటప్పటికి ఎకరం కాడికి వచ్చేటప్పటికి ఆరు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇది అర ఎకరం కాబట్టి అందులో సగం అమౌంట్ మాత్రం అవుతుందండి. ఎవరికైనా ఈ సైట్ కావాల్సి వస్తే కింద ఇచ్చిన ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి.